Hi friends, welcome to Mahi Me Channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Christmas plum cake మనం బేకరీ స్టైల్లోనే ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపెడదాము. మీరు చూసిన తర్వాత ఏ బేకరీకి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. సాస్ ప్యాన్ తీసుకొని ఇందులోకి 3/4 కప్ ఆరెంజ్ జ్యూస్ వేసుకోండి. ఇందులో 1 స్పూన్ బాదాం, 1 స్పూన్ కాజు, 1 spoon black raisins, 1 spoon dates, 1 spoon cranberries, 1 spoon 1 spoon పుచ్చకాయ గింజలు, 1 స్పూన్ కిస్మిస్, 1 spoon cherries, 1 spoon dates, 2 tablespoons tutti frutti. నేను 2 కలర్స్ తీసుకున్నాను, మీకు ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ తీసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ స్టవ్ మీద కుక్ చేసుకోండి. నేను వీటిని నైట్ అంతా నానబెట్టడం లేదు, కుక్ చేసి చేస్తున్నాను. అలాగైనా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మళ్ళీ వేరే సాస్ ప్యాన్లోకి హాఫ్ కప్ షుగర్ తీసుకొని దీన్ని క్యారమెలైజేషన్ చేసుకోండి. షుగర్ ఇలా మొత్తం కరిగి ఇలా క్యారమెలైజ్ అయ్యి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి, ఇలా షుగర్ మొత్తం క్యారమెలైజ్ అయిన తర్వాత ఇందులోకి హాట్ వాటర్ హాఫ్ కప్పు మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసి చూడండి, వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం ఇలా మెల్ట్ అయిపోయి ఇది క్యారమెల్ సిరప్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్న బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటిని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1/4 కప్ షుగరు, అలాగే ఒక లవంగము, 1 ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొంచెం జింజర్ పౌడర్, ఇవన్నీ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1/3 కప్పు బటర్, నేను బటర్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు, రిఫైండ్ ఆయిల్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న మిశ్రమంను ఇందులోనే వేసేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి 1 కప్పు మైదా పిండి నేను ఆల్రెడీ జల్లించుకున్నాను, మీరు జల్లించుకోకుంటే జల్లించుకోండి. అలాగే 1 teaspoon baking powder, half teaspoon baking soda, 2 tablespoons cocoa powder. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకున్నాక ఇందాక మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కన పెట్టుకున్న మిశ్రమంను ఇందులో వేసేసుకొని ఒకటే వన్ డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా చూడండి, కేక్ మిశ్రమం ఇలా ఉండాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కేక్ ప్యాన్ తీసుకొని దీనికి కొంచెం బటర్ అప్లై చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ మైదాపిండి వేసుకొని కేక్ ప్యాన్ మొత్తం ఇలా డస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మొత్తం కేక్ బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ దీనిపైన కొన్ని టూటీ ఫ్రూటీ వేసేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకోండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే అవి మీరు వేసుకోవచ్చు పైన కూడా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో సాల్ట్ కానీ లేకుంటే ఇసుక కానీ వేసుకొని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. 10 మినిట్స్ అయ్యాక ఈ కేక్ ప్యాన్ను ఇందులో పెట్టేసుకోండి. మూత పెట్టేసి 30 to 40 minutes వరకు బేక్ చేసుకోండి. చూడండి, నాకు కేక్ బేక్ అవ్వడానికి 45 మినిట్స్ పట్టింది. 45 మినిట్స్ తర్వాత ఒక నైఫ్ లాంటిది ఇలా పెట్టి చూస్తే దీనికి ఏం అతుక్కోవడం లేదు. ఇలా అతుక్కోకుంటే అప్పుడు కేక్ అనేది బేక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కేకుని తీసి పక్కన పెట్టేసుకోండి. చూసారా, ప్లమ్ కేక్ is ready. ఇది మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఎంజాయ్ చేసేయండి.